Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు 19/8/2024 మనకు సోమవారం రోజున పౌర్ణమి కలిసి వచ్చిందండి. అందులో శ్రావణ మాసంలో వచ్చిన పౌర్ణమి. ఈ పౌర్ణమి రోజు మనకు నార్మల్ పౌర్ణమి కాదండి, బ్లూ మూన్ డే అని అంటారనమాట. ఇలాంటి శ్రావణ మాసంలో వచ్చే ఈ పౌర్ణమి రోజున ప్రపంచ శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రపంచ శక్తి అంటే మనకు పంచభూతాల శక్తి అని అర్థం. ఈ పంచభూతాల శక్తి ఎక్కువగా ఉన్న సమయంలో మనం ఏ పరిహారం చేసినా, ఏ పూజలు చేసినా, ఏ మంత్రాలు చదివినా అద్భుతమైన ఫలితాన్ని మనం ఏదైతే ఆశించి చేస్తామో తప్పకుండా నెరవేరేందుకు మంచి ఉపయోగకరమైన రోజు అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ బ్లూ మూన్ డే రోజున మనం రాత్రి 12 గంటల లోపల చేయవలసిన ఒక పని అది ఏంటంటే, ఒకే ఒక వస్తువు తీసుకొచ్చి మన పూజ గదిలో పెట్టుకోవాలండి. ఆ వస్తువు అంత మంగళకరమైనది, ఆ వస్తువు అంత సంపద కలిగినది. ఆ వస్తువు మనం తెచ్చుకున్నప్పుడు మనకు కలిగే లాభాలు ఏంటో అని ఆ వస్తువు విన్న తర్వాత మీకే అర్థమవుతుంది. ఇక ఏంటి ఆ వస్తువు, ఎప్పుడు తెచ్చుకోవాలి, ఏం చేయాలి అనే దాని గురించి పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ ఉపయోగకరంగా ఉన్నాయనిపిస్తే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈ బ్లూ మూన్ డే మనకు పౌర్ణమి అనగానే చక్కటి మంచి గుడ్ వైబ్ అనేది ఉంటుందని మనందరికీ తెలుసు. ఆ రోజు చంద్రభగవానుని చక్కగా ప్రార్థించినప్పుడు మనకు కోరికలు తీరటమే కాకుండా మనకున్న ఏదైనా దోషాలు పోవటం, మన ఇంట్లో ఉన్న ఒక నెగిటివిటీ తొలగించటం, మనకు అదృష్టం కలిసి రావటానికి చంద్రభగవానుడి అనుగ్రహం కూడా ఉంటుంది. ఎందువల్లంటే మనకు పంచభూతాలలో ఒకరైన సూర్యచంద్రులు కూడా ఒకరన్నమాట. ఈ గాలి, నీరు, అలాగే భూమి, ఆకాశం, సూర్యుడు, చంద్రుడు, ఇలా వీళ్ళ శక్తి ఎక్కువగా ఉన్న ఈ పౌర్ణమి రోజున మనం ఒకే ఒక వస్తువు మన ఇంటికి తెచ్చుకున్నప్పుడు అద్భుతమైన ప్రయోజనం ఉంటుందండి. మనకు దరిద్రంలో కూరుకుపోయినా సరే మనల్ని అపర కుబేరుల్ని చేసేందుకు మంచి ఉపయోగకరమైన వస్తువు అన్నమాట. ఇక పౌర్ణమి, అమావాస్య ఇలాంటి రోజుల్లో అనేవి మనకు ఎక్కువగా పూజ చేసుకునే రోజులు. చక్కగా పూజ రూమ్లో దీపం అనేది ప్రతి ఒక్కరూ పెట్టుకుని ఉంటాం. పెద్ద పూజలు కాకపోయినా దీపం వెలిగించి కడ్డీలు వెలిగించుకొని మనం దండం పెట్టుకుంటూ ఉంటాం కదా. అలాగా మీ నట్టింట్లో దీపం అనేది వెలిగితే చాలండి. అంటే మీ పూజ రూమ్లో ఒక దీపం అనేది కాంక్షమ దీపం వెలిగినా సరిపోతుందన్నమాట. ఇక మనం తెచ్చుకోవాల్సిన ఆ వస్తువు ఏంటి, మనకు సంపదన కలిగించి మనకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగించే ఆ వస్తువు ఏంటి అంటే వడ్లు.
వడ్లు అనేవి మనకు పొలంలో పండేవి కదండి. వ్యవసాయదారులు మనం ఆ వరి కోసం, ఆ పంట కోసం ఎంతో కష్టపడి ఆ యొక్క పంటని మనకు ఆహారంగా వచ్చి అందిస్తూ ఉంటారు రైతులు. కాబట్టి ఆ యొక్క వడ్లుని మనం ఈరోజు ఇంటికి తెచ్చుకోవాలి. ఎందుకోసమంటే వడ్లో ఉన్న ఆ బియ్యం, ధాన్యం ఇలాంటివన్నీ కూడా చంద్రభగవానుడికి ఒక ప్రీతికరమైన వస్తువులు. అంతేకాకుండా చంద్రభగవానుడి సోదరియే మనకు లక్ష్మీదేవి. కాబట్టి ఆ లక్ష్మీదేవి కటాక్షం పొందటానికి ఈ చంద్రభగవానుని ఆరాధన ఈరోజు ఈ వడ్లు తెచ్చి మనం ప్రార్థించుకోవాలండి. మనకు వడ్లు అనేవి ఏదో పొలంలోనే కాదు, మనకి ఇప్పుడు ఒక నాటుమంది అంగట్లో కానివ్వండి, ఏదైనా సరే ఒక చిల్లర అంగట్లో, ప్రొవిజన్ స్టోర్లో కూడా తప్పకుండా దొరుకుతున్నాయి. ఒక 100 గ్రాములు లేదా ఒక కాలు కిలో వడ్లు అనుకోండి, ఒక కాలు కిలో వడ్లు తెచ్చుకున్నా కూడా సరిపోతుంది. లేదా ప్యాకెట్స్ అమ్ముతున్నారా, ప్యాకెట్స్ ఒక 2-3 ప్యాకెట్స్ తెచ్చుకున్నా కూడా సరిపోతుంది. ఇలా తెచ్చుకొని ఒక ఇత్తల ప్లేట్ అయినా రాగి ప్లేట్ అయినా తీసుకోండి, లేదంటే వెండి ప్లేట్ ఉంటే కూడా తీసుకోండి. రాగి ఇత్తడి ఏదున్నా కూడా పర్వాలేదండి. లేదు అన్నప్పుడు వెండి ప్లేట్ కూడా పర్వాలేదు, లేదంటే మట్టి పాత్ర అయినా తీసుకోండి పర్వాలేదు. దాన్ని చక్కగా పసుపు కుంకుమ అనేది రాసి, ఇప్పుడు మీ ఇంట్లో ఒక నలుగురు ఉన్నారనుకోండి, ఆ నలుగురు కూడా ఈ వడ్లుని ఒక పిడికెడు పిడికెడు ఆ యొక్క ప్లేట్లు అనేది వేయాలి. లేదా పెద్దవాళ్ళు మీ ఇంట్లో మీ కుటుంబ యజమాని భర్త ఉన్నారు, ఆయన చేతైనా వేపించేయండి 3 పిడికెళ్ళు. లేదా నలుగురు ఉన్నారా, నలుగురు పిల్లల చేత కూడా ఒక్కొక్క పిడికిలు లెక్క వేసేయండి. లేదు అంటే ఒకరైనా సరే ఇంటి యజమాని అయినా వేసేయచ్చు, భార్య అయినా వేయచ్చు. కానీ నలుగురు వేస్తే శ్రేష్టం. ఏంటంటే ఆ ఇల్లు బాగుండాలని ఆ ఇంట్లో కుటుంబ సభ్యులు మొత్తం కోరుకుంటారు కదా, భార్య భర్త పిల్లలు కూడా మా నాన్న బాగుండాలి, మాకు మా ఫ్యామిలీ బాగుండాలని కోరుకుంటారు. కాబట్టి నలుగురు కూడా ఒక్కొక్క పిడికెడు అనేది వేయచ్చు. దానికి తగ్గట్టుగా మీరు ఒక కాలు కిలోనో లేకపోతే 150 గ్రాముల వడ్లు అనేది తెచ్చుకుంటే చాలు. ప్యాకెట్స్ అనేవి అమ్ముతూ ఉంటే ఒక 2-3 ప్యాకెట్లు అనేవి తెచ్చుకోండి. కొద్దిగా ఒక పిడికెడు అంటే ఒక 2 స్పూన్లు వేస్తే కూడా మనకు ఒక పిడికెడు లెక్క వచ్చేస్తుంది అనమాట. పిడికెడుతో పట్టుకొని అందులో వేసేసి దీన్ని వచ్చి మీరు లక్ష్మీదేవి ముందు పెట్టండి. మీ ప్రతి ఒక్క ఇంట్లో వచ్చి లక్ష్మీదేవి పటం ఉంటుంది కాబట్టి లక్ష్మీదేవి ముందు అనేది పెట్టి మీరు మనస్ఫూర్తిగా వేడుకొని చంద్రభగవానుడికి ఆ యొక్క వడ్లుని సమర్పించినట్లుగా మీరు భావించి మీరు లక్ష్మీ కటాక్షాన్ని పొందటానికి లక్ష్మీదేవి ముందు పెట్టండి. ఇలా పెట్టి చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఏం చేయనక్కర్లేదు, చక్కగా దండం పెట్టుకొని వదిలేసేయండి, మీ పనులు మీరు చేసుకోవచ్చు అన్నమాట. ఇలా చేసినప్పుడు ఏంటంటే ఆ లక్ష్మీదేవి పరిపూర్ణ అనుగ్రహం ఉంటుంది. ఎందుకని మన పౌర్ణమి రోజున చంద్రభగవానుణ్ణి ఆరాధిస్తూ ఆ వడ్లుని అక్కడ పెట్టాం. ధాన్యం అనేది చంద్రభగవానుడికి ఎక్కువ ఒక ప్రీతికరమైన ఒక వస్తువు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం పూజించే వాటిలో ధాన్యాలతో ఆయన్ని పూజిస్తాం. వాటిలో ముఖ్యమైనవి బియ్యము, వడ్లు ఇలాంటివి అన్నమాట. ఆ వడ్లుని ఈ రోజును మనం రాత్రి 12 గంటల లోపలైనా సరే మనం తెచ్చిపెట్టుకున్నప్పుడు అద్భుతంగా మన ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదు. ఇంకా వ్యవసాయదారులకైతే పంట మరింత రెట్టింపుగా పండుతుంది.
ఇలా మనకు శ్రావణ మాసంలో వచ్చే ఈ పౌర్ణమి రోజున మీరు చేసుకోవచ్చు. అంతేకాకుండా ప్రతి పౌర్ణమికి కూడా మీరు ఒడ్లుని మీ పూజ రూమ్లో అనేది పెట్టుకోవచ్చు అనమాట. ఇక తర్వాత ఏం చేయాలంటే ఆ రోజంతా నైట్ ఉంచేసేయండి. ఉదయాన్నే స్నానం చేసి చక్కగా ఒడ్లుని పక్షులకి ఆహారంగా వేసేయండి. కోళ్ళు ఉంటాయి మీ ఇంట్లో, లేదా కాకులు వస్తూ ఉంటాయి, పిట్టలు వస్తూ ఉంటాయి. అవి ఆహారంగా పిట్టలు ఎక్కడ తింటున్నాయో ఆ ప్లేస్లో అనేది పెట్టేసి అవి ఆహారంగా తీసుకుంటే అది అంటే పక్షులు ఇలా నోరు లేని జీవులందరూ భగవత్ స్వరూపాలు కదండి. అలాగా మనం భగవంతుడికే సమర్పించేసినట్టు అన్నమాట. వాటికి ఆహారంగా ఉంటాయి, మనకు భగవంతుని పరిపూర్ణ అనుగ్రహం కూడా ఉంటుంది. ఇంకా ఏం చేయని అవసరం లేదండి. మీరు ఒడ్లు తెచ్చి ఇంట్లో పెట్టుకోవాలి పౌర్ణమి రోజు. ఇదే ముఖ్యమైన ఒక పాయింట్ అనమాట. ఈ పాయింట్ని మీరు బేస్ చేసుకొని మీరు ధనం అనేది పెట్టుకోండి. తప్పకుండా మీరు ఒక పౌర్ణమి కూడా నెలకు ఒకసారే కదా, తప్పకుండా తెచ్చి పెట్టుకొని మనం ఇట్లా చేసుకున్నప్పుడు ఏంటంటే మనకున్న ఆర్థిక కష్టాలన్నీ పోతాయి. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.